ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్రలో నిన్నటి వీడియోలో శ్రీ ఆకాశరాజు పంపిన శుభలేఖను శ్రీనివాసుల వారికి అందించిన గురించి తెలుసుకున్నాము. ఈరోజు శ్రీనివాసుడు ఆకాశరాజునకు ప్రత్యుత్తరం ఇచ్చుట, శ్రీనివాసుడు కుబేరుని వద్ద అప్పు తీసుకొనుట గురించి తెలుసుకుందాము. శ్రీనివాసుడు ఆకాశరాజునకు ప్రత్యుత్తరమునిచ్చుట. శ్రీ శ్రీ మన్మ మండలేశ్వర రాజాదిరాజ రాజశేఖరులైన ఆకాశరాజు గారి పాదపద్మముల సన్నిధికి శేషాచల నివాసి అయిన శ్రీనివాసుడు సంతసించి కృతజ్ఞతతో వ్రాయులేఖ విషయములు. మహారాజా, తాము వ్రాయించి పంపిన శుభలేఖను చూసి మహాదానందమును పొందితిని. తాము నిర్ణయించిన లగ్నకాలం మేరకు నేను సపరివార సమేతుడనై వచ్చి తమరిచ్చు కన్యాదానమును ప్రమాణపూర్వకముగా స్వీకరింతునని మనవి చేసుకొనుచున్నాను. ఇట్లు శేషాచల నివాసి శ్రీనివాసుడు అని శ్రీనివాసుడు వ్రాసి శుకమహర్షికి అందించెను. శుకమహర్షి శేషాచలం వీడి నారాయణపురమునకు వచ్చి శ్రీనివాసుడు పంపిన ప్రత్యుత్తరమును ఆకాశరాజునకిచ్చెను. ఆకాశరాజు ఆ వృత్తం చదువుకొని ఆనందభరితుడాయను. శుకమహర్షి రాజు వద్ద సన్మానం పొంది తన నివాసమునకు పోయెను. శ్రీనివాసుడు కుబేరుని వద్ద అప్పు తీసుకొనుట. శ్రీమన్నారాయణుడు వైకుంఠమును విడిచి భూలోకం చేరిన తదుపరి నారద మహర్షి వచ్చి శ్రీనివాసుని నమస్కరించెను. శ్రీనివాసుడు నారద మహర్షిని గౌరవించి ఉచితాసనంపై కూర్చుండబెట్టెను. నారదుడు శ్రీనివాసుని చూసి, ఆర్తజన రక్షక పరంధామ, త్రేతాయుగంలో వేదవతికి ఇచ్చిన మాట నేడు చెల్లించుటకు సమయం ఆసన్నమైనది. నీ కళ్యాణ వేడుకను చూచు భాగ్యము కలిగించినందులకు ధన్యుడనైతిని అనగా, శ్రీనివాసుడు చింతాక్రాంతుడై, నారద, కళ్యాణమునకు కావలసిన ధనము నా దగ్గర లేదు. లక్ష్మి లేనందువల్ల చిల్లిగవ్వ కూడా ప్రస్తుతం లేనివాడనైతి. ఈ పరిస్థితిలో ఏమీ చేయుటకు పాలుపోవుట లేదు. తగిన ఉపాయము చెప్పవలెనని కోరెను. అందులకు నారద మహర్షి, వనజనాభ, ఎందులకు చింతించెదవు? నీకు కావలసిన ద్రవ్యమును కుబేరుని వద్ద అప్పు తీసుకొనవచ్చు కదా అని సలహానిచ్చెను. శ్రీనివాసుడు ఆలోచించి గరుత్మంతుని తప్పించి కుబేరునకు వర్తమానం పంపెను. గరుత్మంతుడు క్షణకాలంలో కుబేరుని శ్రీనివాసుడి చెంతకు చేర్చెను. నారదుడు కుబేరునితో, కుబేరా, ఈ వైశాఖ శుద్ధమి నాడు శ్రీహరికి వివాహం జరగనుంది. అది నీకు తెలిసిన విషయమే కదా. అందులకు నీవు కొంత ధన సహాయం చేయవలెను. కావున ధనమిచ్చి సార్థక చరిత్రుడవు కమ్ము అనగా కుబేరుడు అందులకు సంతసించి 3364 కోట్ల రామవిష్కములనిచ్చి పత్రము వ్రాయించుకొనెను. ఇందుకు సాక్షులుగా బ్రహ్మ, ఈశ్వర, అశ్వత్థామలు సంతకములు పెట్టిరి. శ్రీనివాసుడు కుబేరుని చూచి, భక్త కుబేరా, నీవు ఇచ్చిన ధనమునకు కలియుగంలో వడ్డీ చెల్లించుతూ కలియుగాంతమున వడ్డీ అసలు మొత్తము చెల్లించగడవాలనగా నారదుడు కుబేలు మిక్కిలి సంతోషించి స్వామివారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయిరి. శ్రీనివాసుని యొక్క పెండ్లి ప్రయత్నముల గురించి తెలుసుకుందాం. కళ్యాణమునకు ధనము సమకూరినందులకు శ్రీనివాసుని ఆనందమునకు అంతులేకపోయెను. శ్రీనివాసుడు తన సోదరుడైన గోవిందరాజస్వామి వారిని పిలిచి, సోదరా, కుబేరుడిచ్చిన ధనము తీసుకుని విశ్వకర్మను రప్పించి పెండ్లికి కావలసిన వసతి గృహములను నిర్మించమని చెప్పెను. అందులకు గోవిందరాజస్వామి వారు సమ్మతించి అటులనే గావింతునని చెప్పి విశ్వకర్మలను రప్పించి వివాహమునకు వలె మందిర ప్రాంగణములను నిర్మించి మంటపాదులు, పచ్చని పందిళ్ళు, మొగిలి పువ్వుల తోరణములతో శేషాచలమును కలియుగ వైకుంఠముగా చేయించెను. అతని చేతిలో ధనరేఖయుండుట వలన ఒక వంతు ధనము ఖర్చు చేసినతో ధనరాశిలో 4 వంతుల ధనము ఎక్కువగుచుండును. అందులకే శ్రీనివాసుడు తన సోదరుడైన గోవిందరాజునకు ఈ కార్యము అప్పగించెను. శ్రీనివాసుడు వకులమాలికను పిలిచి, అమ్మా, శుభలేఖలు ఎవరెవరికి పంపవలెనో తెలుపుమని కోరెను. అందులకు వకులమాత, నాయనా, నీవు దేవదేవుండవు, విశ్వమందుండు వారందరూ నీవారే. కావున 14 లోకములకు శుభలేఖలు అందచేయుట ప్రస్తుతం నీ కర్తవ్యమని చెప్పెను. శ్రీనివాసుడు గరుత్మంతుని రప్పించి సమస్త లోకములకు శుభలేఖలు అందజేసెను. గరుత్మంతుడు అదే విధముగా శుభలేఖలందించి వివాహమునకు ఆహ్వానించి వచ్చెను. ఆహ్వానములందిన వారందరూ శేషాద్రికి పయనమైరి. బ్రహ్మదేవుడు, సరస్వతి, ఈశ్వరుడు, పార్వతి, ఇంద్రుడు, శచీదేవి, నారదుడు, అష్టదిక్పాలకులు, బృహస్పతి, అత్రి మహాముని, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, కౌండిన్యుడు, శౌనకుడు, సూతమునీశ్వరుడు, గరుడ, గాంధర్వ, కిన్నెర, కింపురుష, యక్ష, సిద్ధపాద్యులు, తార, ధ్రువ, ప్రహ్లాద, హనుమంతాదులకు చిరంజీవులు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, వందిమాగదులు, సావిత్రి, అరుంధతి, అనసూయ మొదలగు పతివ్రతలు, భూసురులు, భక్త బృందములు, తపోధనులు, శ్రీ సుబ్రహ్మణ్యస్వామి వల్లి అమ్మవారు, దేవయాని అమ్మవారితో వినాయకుడు, సంగీతమునకు మూల విరాటులైన తరణి తదరిని పరిసరములతో నుండి వారందరూ వచ్చి శేషాచలము చేరిరి. అగ్నిదేవుడు అతిథులకు పంచభక్ష పరమాన్నములు వడ్డించి కస్తూరి తాంబూల చందనాదులలిచ్చి సత్కరించెను. వాయుదేవుడు పరిమళ ద్రవ్యములను వెదజల్లుచుండగా సుమతి, అనసూయ, పార్వతి, సావిత్రి, సరస్వతి నలుగు పెట్టగా గంధర్వాంగనలు చామరంబులు వీణ శ్రీనివాసునకు మంగళ స్నానంబులు చేయించి కస్తూరి తిలకము దిద్ది పట్టు జలధారి పీతాంబరం అలంకరించి వజ్ర వైడూర్య నీల గోమేధిక మరకత మాణిక్య పుష్పరాగ నవరత్న ఖచితములను కిరీట మకరకుండలతో సహా అలంకరించి గరుడునిపై కూర్చుండబెట్టి ప్రయాణం చేయగా ముందు విఘ్నేశ్వరుడు మూషిక వాహనమెక్కి పయనించ ఈశ్వరుడు నందినధిష్ఠించి శంఖం పూరింప హంసవాహనుడై బ్రహ్మవేదములు పఠింప ఋషులాదిగా గల దేవతలందరూ వారి వారి వాహనముల ఆసీనులైపోవుచుండ భేరి డంకాది మంగళవాద్యములు మ్రోగుచుండ పయనించుచు శేషాచలము వీడి నారాయణ నగర సమీపమునందు గల శుకమహర్షి ఆశ్రమమును సమీపించిరి. శుకమహర్షి శ్రీనివాసునకు నమస్కరించి పాదములు కడిగి పాదపూజ చేసి, శ్రీనివాస దయాసాగర, నా ఆశ్రమమునకేతించి నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను ధన్యుని చేయమని వేడుకొనెను. అందులకు శ్రీనివాసుడు, శుకమునీశ్వర, నీ ఆతిథ్యమును నేను స్వీకరించిన వచ్చిన వారందరూ కూడా అతిథులే కదా, వారిని గౌరవింపకున్నా వారేమనుకొందురు అనెను. స్వామి, నీ కరుణాకటాక్షమున్న ఎడల అందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వగలను అనెను. నారాయణుడు, బ్రహ్మ, ఈశ్వరుడు, దేవతలు పరివారందరూ శుకముని ఆశ్రమమున ప్రవేశించిరి. భక్తుని కోరిక నెరవేర్చుట కొరకై నారాయణుడు సంకల్పించినంత మాత్రముననే శుకముని ఆశ్రమం అంతయు పంచభక్ష ఫలములు క్షీరములతో నిండినది. అందరూ తృప్తిగా భుజించి శుకముని నారాయణునిగాంచి, స్వామి, భక్తాబంధవుడన్న నామము నీకే సార్థకమైనదని అనేక విధముల స్వామి వారిని స్తుతించెను. అందులకు నారాయణుడు సంతసించి, మునీశ్వర, తృప్తి చెందితివి కదా, ఇక పయనమయ్యదమని అందరూ బయలుదేరిరి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో ఆకాశరాజు శ్రీనివాసునకు ఎదుర్కోలు వచ్చుట, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ వెంకటేశాయ నమః.